నంద్యాలలోని పార్కుల వద్ద ఖాళీ స్థలాల్లో స్థానికులు వాహనాలు, ఇంటి నిర్మాణ సామాగ్రి ఉంచడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నంద్యాల పట్టణంలోని పలు పార్కుల వద్ద ఖాళీ స్థలాల్లో స్థానికులు వాహనాలు, ఇతర ఇంటి నిర్మాణ సామాగ్రి నిల్వ ఉంచడం విమర్శలకు దారితీస్తోంది. పార్కు వెలుపల ప్రాంతంలోని ఖాళీ స్థలంలో స్థానికులు వాహనాలు, ద్విచక్ర వాహనాల పార్కింగ్ చేయడం చర్చనీయాంశంగా మారింది. పార్కు వచ్చే సందర్శకులు వాహనాలపై వచ్చి వాహనాలు నిలపడానికి స్థలం లేకపోవడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నంద్యాలలోని హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్న పార్కు చుట్టూ ఉన్న ఖాళీ స్థలాలను స్థానికులు వారి అవసరాల కోసం వినియోగించడం విమర్శలకు దారితీస్తుంది.
ఇటువంటి ప్లేసెస్లో ఎన్ని పార్కులు అయితే ఉన్నాయో వాటి అవుట్ సైడ్ ఏదైతే వాటి ప్రహరీ గోడకు ఆనుకుని స్థలం మిగిలి ఉందో ఆ స్థలంలో చిన్న చిన్న రేకుల షెడ్లు వేసి లేకపోతే అన్యాక్రాంతం అయిపోతూ ఉన్నాయి. ఆ ఎదురుగా ఇల్లు ఉండేవాళ్ళు కార్ల షెడ్లు, వాళ్ళు కార్లు పెట్టుకోవడానికి అలా యూస్ చేస్తున్నారు. లేకపోతే వాటిని ఏదో ఒకటి చేసి ఆడ అద్దెలు తీసుకోవడము ఇటువంటివి చేస్తూ ఉన్నారు. ఇవన్నీ అన్యాక్రాంతం అవుతున్నాయి. కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు దీన్ని సీరియస్గా తీసుకొని వీటిని అన్నింటినీ ఖాళీ చేయించి ఈ పార్కులు కూడా సరిగా మెయింటైన్ చేయబడడం లేదు. వాటిని సరిగా అందరూ ప్రజలకు పనికొచ్చేలాగా వాటిని ఒకసారి రివైవ్ చేసుకొని ఆడ లోటుపాట్లను గమనించి పార్కులు అసలు నంద్యాలలో ఎక్కడైనా పోయి పెద్దవాళ్ళు కూర్చోవాలంటే ఒక ప్లేస్ కూడా లేదు.
అదేవిధంగా ఎన్జిఓస్ కాలనీలోని లలితానగర్లో ఉన్న పార్కు వద్ద స్థానికులు చెత్త, వ్యర్థ పదార్థాలు వేయడంతో పిచ్చి మొక్కలు పెరిగి సందర్శకులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మున్సిపల్ పార్కుల వద్ద ఖాళీ స్థలాన్ని ఆక్రమిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని పట్టణవాసులు కోరుతున్నారు.
చాలా ప్రజలు కూడా లోపలికి పార్కుల దగ్గరికి రావాలన్నా కన్నెత్తి చూడాలన్నా కూడా భయాందోళనకు గురయ్యేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు సీజనల్ ఏ దోమ దాని నుంచి వాలి వచ్చి కరిచినా కూడా చాలా ఇబ్బందులకు పాలయ్యేటువంటి అవకాశం ఉంది, అనారోగ్యాల పాలవుతారు. ముఖ్యంగా పార్కు చుట్టూ అభివృద్ధి చేయకుండా పార్కు చుట్టూ అట్టనే వదిలివేయడం ద్వారా విపరీతంగా ఎక్కడి నుంటో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా బైకులు పార్కింగ్ చేయడము, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి రకరకాలుగా ఆక్రమించుకోవడం అనేటువంటి జరుగుతుంది. దీనివల్ల కూడా పార్కు ఉందా లేదా అనేటువంటి రీతిలో ప్రజలు కూడా ఆలోచన చేసి ఇక్కడ పార్కు ఉండేది అనేటువంటి రీతిలో కూడా ఈరోజు ప్రజలు చూస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా పార్కులను అభివృద్ధి చేయాలా, పార్కు చుట్టూ కూడా ఎలాంటి చెత్త పెరగపోకుండా చూడాలి, పార్కింగ్ ప్లేసు బయట కాకుండా ఆ పార్కు ముందు నిలబెట్టకుండా కూడా చూడాలి. ప్రజలను ఈ ఇబ్బందుల నుంచి కాపాడాలని చెప్పేసి మున్సిపల్ అధికారులను కోరుతున్నాము. ముఖ్యంగా కమిషనర్ గారు పార్కులను అభివృద్ధి చేస్తామని చెప్పేసి పార్కుల చుట్టూ తిరుగుతున్నారు, చూస్తున్నారు. అయితే ఏం చర్యలు తీసుకుంటారో, ఎంత నిధులు కేటాయించుకుంటున్నారో, ఏం చేస్తున్నారు అనేటువంటిది కూడా తెలియడం లేదు. కాబట్టి ఇప్పటికైనా అని పార్కులను అభివృద్ధి చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.